ముసునూరు నీటి సంఘం అధ్యక్షుడిగా నన్ను పెట్టినారు. కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన మద్దతున ఎన్నికైనందుకు ఆయనకి ధన్యవాదాలు. నన్ను అందరూ కలిసి ఎన్నిక చేసినందుకు మా ఊరు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
వైస్ అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు కావ్య కృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ముసునూరు చెరువు నీటి సంఘం ఎలక్షన్ జరగడం జరిగింది. అందులో భాగంగా ఉప్పు వెంకటస్వామి గారిని ఏకగ్రీవంగా ముసునూరు ఓటర్లందరూ ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా పోసిన వెంకటరమణయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. దీనికి మద్దతుగా మా ఎమ్మెల్యే గారు సహకరించి వీళ్ళిద్దరిని క్యాండిడేట్లుగా గెలిపించడం మాకు గర్వకారణంగా ఉంది. ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.